వైజాగ్లో కిలేడి హనీ ట్రాప్. విశాఖపట్నంలో ఓ యువతి హనీ ట్రాప్ విషయం వెలుగులోకి వచ్చింది. జాయ్ జెమీమా అనే యువతి ఎన్ఆర్ఐలు, సంపన్న యువకులను టార్గెట్ చేసి హనీ ట్రాప్ చేస్తోందని వైజాగ్ సిపి శంఖబ్రత బాగ్చి తెలిపారు. వారిని ప్రేమ పేరుతో ముగ్గులోకి దింపి మత్తు పదార్థాలు ఇచ్చి న్యూడ్ ఫోటోలు, వీడియోలు రికార్డు చేసి కోట్ల రూపాయలు డబ్బులు, బంగారం దోచుకుంటోందని చెప్పారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ ఈ కేసులో తెలుగు రాష్ట్రాల్లో బాధితులు ఉన్నారు. అంతా పథకం ప్రకారం ముఠా ప్లాన్ చేస్తోంది. నిందితురాలు జమీమాకు ముఠా శిక్షణ ఇచ్చింది. ఎలా ట్రాప్ చేయాలి, మత్తు ఎలా ప్రయోగించాలి, వీడియోలు తీసి బ్లాక్మెయిల్ ఎలా చేయాలని నేర్పించారు. అన్ని ఆధారాలను సేకరిస్తున్నామన్నారు. ఓ బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ఆమెను అరెస్ట్ చేసినట్లు తెలిపారు.
Interesting case. ఈ అమ్మాయి ఆ, ఆ, నిన్న ఏం జరిగిందంటే, ఆ అబ్బాయి ఆ, తల్లి వచ్చారండి నా దగ్గరికి. అబ్బాయి తండ్రి దుబాయ్లో ఉన్నారండి. అమ్- అబ్బాయి తన్- తల్లి వచ్చి మొత్తం ఈ విషయం చెప్పి ఏం చెప్పారంటే, ఆ అబ్బాయి అమ్మాయితో కలిసి వచ్చాడండి తల్లిదండ్రుల మీద కంప్లైంట్ చేయడానికి. అంటే మీరు అర్థం చేసుకోండి, అమ్మాయి అబ్బాయిని ఏ విధంగా గ్రిప్ లో పెట్టాడు. అప్పటి వరకు అబ్బాయికి నేర్పించారు, మీరు మీ తల్లిదండ్రుల గురించి పోలీస్కి పోయి చెప్పండి, సిపి గారికి పోయి చెప్పండి. తర్వాత లోపలికి వచ్చి మాట్లాడుతూ ఉంటే స్లోగా ఆ మత్తు పదార్థం ఏదో పెట్టారు. ఆ ఇన్ఫ్లుయెన్స్ పోయిన పోయిన తర్వాత మొత్తం అతనికి అంత మెమరీ రిటర్న్ వచ్చి స్లోగా మొత్తం చెప్పాడు, ఎలా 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 ఈ అంత చేశారు. ఈ రోజు మనం పేపర్లో చదివాం కదా. ఈ అంతా చెప్తే మేము వెంటనే కేసు రిజిస్టర్ చేయమని ఆర్డర్ ఇచ్చాము. తర్వాత ఈ విషయం తెలుసుకొని ఇంకొకరు విక్టిమ్ ముందుకు వచ్చారండి కంచరపాలెంలో. ఆ అతన్ని కూడా అదే మాదిరిగా చాలా రోజులు ఇలాగే మత్తు పదార్థాలు ఇచ్చేసి మొత్తం డబ్బు లాక్కొని ఫ్యామిలీ నుండి దూరం చేసి ఇలాగే చేశారు. ఇప్పుడు మాకు తెలుస్తుంది ఆ గ్యాంగ్ లో చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఇలాగే డబ్బు గల వ్యక్తులు ఎవరెవరు మేల్ మెంబర్స్ ని గుర్తిస్తారు, చేసి ఈ అమ్మాయిని వాళ్ళ దగ్గరికి పంపిస్తారు. అమ్మాయి ఫస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా పరిచయం అవుతుంది, లేకపోతే డైరెక్ట్ గా షాప్ దగ్గరికి వచ్చి మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాం, మీ ప్రొడక్ట్ బాగా మార్కెటింగ్ చేస్తామని ఆ ముసుగులో ముందుకు వస్తారండి. వచ్చి తర్వాత స్లోగా ప్రేమించడం, ఆ నటించడం స్టార్ట్ చేసి తర్వాత ఇంటికి తీసుకెళ్తారు. తర్వాత ఫ్యామిలీ నుండి దూరం చేసి రెగ్యులర్ గా మత్తు పదార్థాలు ఇచ్చేసి ఫిజికల్ రిలేషన్షిప్ పెడతారు. తర్వాత పూర్తిగా అమ్మాయి హోల్డ్కి వచ్చేస్తారు అబ్బాయి. ఇలా చాలా కేసులు జరిగాయని మాకు తెలిసింది. మేము ఒకటి విక్టిమ్స్ కూడా వన్ బై వన్ బయటికి వస్తారని కొందరు భయపడుతున్నారు, మా మర్యాద పోతుందని అంత జరిగిందని. కానీ ఆ, ఇద్దరు ఆ, నిర్భయంగా ముందుకు వచ్చారని ఈ లేడీని మనం పట్టుకోగలిగాము. ఈ లేడీని పట్టుకోకుండా ఉంటే ఇంకా ఎంతమంది ఆ, వ్యక్తులను వ్యక్తులకు ఇత ఈమె ద్వారా హాని జరిగేది. అది మేము ప్రివెంట్ చేయగలిగాము. ఇప్పుడు సర్చ్ లో కూడా incriminating documents, incriminating digital evidence దొరికింది. సో ఇదంతా మేము ఇప్పుడు ఆ, విచారిస్తున్నాం. ఎఫ్ఎస్ఎల్ కి పంపిస్తాం. ఆ గ్యాంగ్ లో కూడా ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఈ అమ్మాయిలతో పాటు చేతులు కలిపి ఇలా మోసం చేస్తున్నారు, ఎన్ని జీవితాలు నాశనం చేశారు, ఇంకా చేయబోతున్నారు, ఏం ప్లాన్ చేశారు, ఇదంతా బయట వస్తుంది. మేము లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు సార్, ఇప్పుడు ఇలాగ ఇలాగ చాలా మంది పెద్దవాళ్ళకి జరుగుతున్న జరుగుతున్న తరచూ జరుగుతున్నాయి. కొంతమంది బయటికి రాని పరిస్థితి, పరువులు పోతాయని చెప్పి సూసైడ్ చేసి పెట్టడం, వాళ్ళకి ఏ విధమైన మెసేజ్ ఇస్తారు సార్ బయటికి రాకుండా?
ఇప్పుడు అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అందరికీ ఇచ్చాము. మీరు నిర్భయంగా నాకు.